అందరికీ మీ సోదరి గౌతు శిరీష నమస్కారం. పలాసలో జరుగుతున్న భూ కబ్జాలలో భాగంగా ముఖ్యంగా గత 4 రోజులుగా పలాసలో గత ప్రభుత్వంలోని అప్పలరాజు గారు అక్రమ దారిలో ఇచ్చిన జర్నలిస్టు పట్టాలని పూర్తిగా క్యాన్సిల్ చేసి అందరికీ సమానంగా మళ్ళీ పట్టాలు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో రెవెన్యూ ఆఫీసర్లతో చర్చించి నేను తీసుకున్న నిర్ణయాన్ని కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది అప్పలరాజు గారికి అనుగుణంగా పనిచేసే పత్రికా సోదరులు అవాకులు చవాకులు అబద్ధాలు ప్రజల్లో తీసుకెళ్తున్నారన్న ఒక ఉద్దేశంతో నిజాయితీగా ఉండే మీడియా సోదరులకి, ముఖ్యంగా పలాసలో సెంటు భూమి లేకుండా గత 5 సంవత్సరాల్లో పూర్తిగా భూ కబ్జాలకి గురైన పలాసలో ఉన్న ప్రజలకి, తద్వారా నా మీద అవాకులు చవాకులు వాగుతున్న అప్పలరాజు గారికి, ఆయన తాలూకా టీంకి సమాధానం చెప్పాలని, ప్రజలకు కూడా వాస్తవాలు తెలియజేయాలని మీ ముందుకు రావడం జరిగింది. గత ప్రభుత్వంలోని ఎన్నికలు మే 13వ తారీఖు అనగా డిసెంబరు నెల డేటుతో అప్పలరాజు గారు ఏప్రిల్ 25వ తారీఖు 28వ తారీఖు డేట్ సరిగ్గా తెలియదు, ఎందుకంటే డేట్ అనేది డిసెంబర్లో వేశారు కాబట్టి, కొంతమంది జర్నలిస్టులకి అర్ధరాత్రి ఆయన మనుషులతోని పట్టాలు ఒక 10,000 రూపాయల తాయిలాలు అందించడం జరిగిన మాట ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది బహిరంగ రహస్యం. బహిరంగ రహస్యం ఎందుకన్నానంటే అందరికీ తెలుసు, ఎవరు మాట్లాడరు. అయితే ఎన్నికల తర్వాత కొంతమంది పత్రికా సోదరులు, అమ్మ కొంతమందికే ఇచ్చారు, మా లాంటి వాళ్ళకి కొంతమందికి ఇవ్వలేదు, దయచేసి మాకు కూడా స్థలాలు ఇప్పించండి అని నా దగ్గరికి వచ్చి అడగడం మీదట రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడాక తెలిసింది ఏంటంటే, ఎన్నికల డ్యూటీకి అప్పటికి ఇక్కడికి వచ్చిన ఎంఆర్ఓ గారితో ములాఖత్ అయ్యి తన మనుషులకి మరియు కొంతమంది జర్నలిస్టులకి స్థలాలు ఇచ్చానన్న ముసుగులో సోషల్ మీడియాలో ఆయనకి పనిచేసిన వ్యక్తులకు మరియు అసలు జర్నలిస్టు కాని కొంతమంది వ్యక్తులకు అడ్డదిడ్డంగా అవకతవకగా కొంతమందికి సెంటున్నర, కొంతమందికి 2 సెంట్లు, కొంతమందికి 6 సెంట్లు చొప్పున ఇష్టం వచ్చినట్టు ప్రజల భూమిని, ప్రభుత్వ భూమిని ఆయన అనునయులకి కట్టబెట్టారు. ధైర్యంగా ఈ మాటలు మాట్లాడుతున్నానంటే అయ్యా అప్పలరాజు గారు, నిన్నెవరో మీ దగ్గరికి వచ్చి ఒక పనికి మాలిన జర్నలిస్ట్ మాట్లాడితే వాటి మీద కోర్టుకు వెళ్తాను అన్నారు కదా, నిజంగా వెళ్ళండి. ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను ఎమ్మెల్యేగా. మీరు ఇచ్చిన లిస్టులలో అందరూ జర్నలిస్టులే ఉన్నారని నమ్మకం మీకుండి ప్రజలకు అది నిజాలు తెలియాలంటే మీరిచ్చిన భూముల మీద మీరు కోర్టుకు వెళ్ళండి. నిజంగా మీ నిజాయితీ కన్నా నేను సంతోషిస్తాను. ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే కలెక్టర్ గారి తాలూకా పర్మిషన్ లేకుండా, అప్పటికి ఇక్కడ ఆర్డీఓగా పనిచేస్తున్న ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా పర్మిషన్ లేకుండా ఎలక్షన్ డ్యూటీకి వచ్చిన ఎంఆర్ఓని భయపెట్టో మభ్యపెట్టో ఎన్నికల ముందు తాయిలాలు ఇస్తే ఓట్లు తనకి పడిపోతాయని ఒక కుట్రతోని అప్పలరాజు గారు చేసిన పని. అయ్యా అప్పలరాజు గారు, పలాస నియోజకవర్గంలో జర్నలిస్టులు అంటే పలాస మున్సిపాలిటీలోని మాత్రమే జర్నలిస్టులా? ఇటు వజ్రపు కానీ అటు మందస మండలంలో పనిచేసే జర్నలిస్టులు జర్నలిస్టులు కారా? అంటే నీ అడుగులకి మడుగులొత్తుతున్న కొంతమందితో పాటు ఇంకొంతమందిని కలిపి స్థలాలు ఇచ్చేసి ఎలక్షన్లో నీ పని చేయించుకుందాం అనుకున్నావు, జరిగిందా? దయచేసి పత్రికా సోదరులందరికీ, పత్రికా సోదరుల మీద, పాత్రికేయుల మీద గౌరవం ఉన్న శాసనసభ్యురాలుగా మీకు మాట ఇస్తున్నాను. అప్పలరాజు గారు అవకతవకగా మీ జర్నలిస్టులకి స్థలాలు ఇస్తున్నానన్న ముసుగులో జర్నలిస్టులు కాని వారికి, జర్నలిస్టులతో సంబంధం ఉన్న కొంతమంది ఆడవాళ్ళకి కూడా ఇచ్చినట్టు మీకు నేను సబ్మిట్ చేసిన కాగితాలలో మీ అందరికీ ప్రెస్ మీట్ పెట్టి చూపించాను. అయినా మీలో ఒకరిద్దరు పత్రికా సోదరులు కొంచెం అవాస్తవాలు రాస్తున్నారని మీ ముందుకొచ్చాను. కలెక్టర్ గారి దగ్గర అడగడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అప్పలరాజు గారు మీకు స్థలాలు ఇస్తున్నప్పుడు ఇక్కడ ఆర్డీఓగా ఉన్న వారి దగ్గర కూడా క్లారిఫికేషన్ తీసుకోవడం జరిగింది. మీకు ఇచ్చిన స్థలాలు అఫీషియల్ కావు, వాటికి కలెక్టర్ పర్మిషన్ కానీ కనీసం ఇక్కడున్న ఆర్డీఓ పర్మిషన్ కానీ లేదు. ఆ నిజాలు తెలుసుకుంటే ఒక పత్రికా సోదరులుగా మీకు నిజాలు అర్థమవుతాయి. ఇటు పలాస మున్సిపాలిటీ, పలాస మండలం, మందస మండలం, వజ్రపుకొత్తూరు మండలంలో ప్రతి ఒక్క అర్హులైన పత్రికా మిత్రులందరికీ త్వరలోనే జిల్లా మంత్రి గారి ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిజ నిజాలన్నీ వాళ్ళకి చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సమానంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఎవడో అప్పలరాజు గారికి అడుగులకు మడుగులొత్తే ఒక ఇద్దరు తాగుబోతులు, ఒకలేమో ప్రింట్ మీడియా అధినేత అని పేరు చెప్పుకుంటున్నాడు, ఒకలేమో ఎలక్ట్రానిక్ మీడియా అని అధినేత అని చెప్పుకుంటున్న అప్పలరాజు గారి తాలూకా తొత్తుల మాటలు నమ్మకుండా మీ అందరూ జర్నలిస్టులు, మీ అందరి మీద ఒక నమ్మకం, ఒక గౌరవం ఉంది. ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా త్వరలోనే 6 నెలల్లోనే మీ అందరికీ అఫీషియల్గా అర్ధరాత్రులు కాకుండా పట్టపగలే గౌరవంగా ఆఫీసర్ల చేత మీ అందరికీ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ దయచేసి కూడా మాట ఇస్తున్నాను, ఇదొక్కటే కాదు, గత 5 సంవత్సరాలలో పలాసలోని ప్రభుత్వ భూముల్ని తన వెనకాల ఉన్న ఆ నలుగురికి ఆ 40 మందికి కట్టబెట్టిన అప్పలరాజు గారి ప్రతి ఒక్క అక్రమ భూమి వ్యవహారాలు, సూదికొండ చుట్టూ జరిగిన ప్రతి ఒక్క అక్రమ రెవెన్యూ వ్యవహారాల్ని బయటికి తీసి పత్రికాభిముఖంగానే పలాస ప్రజల దృష్టిలో సాక్ష్యాలతో సహా నిరూపించి మరి నేను ముందుకు వెళ్తానని చెప్తూ, మరి నిన్న ఒక పత్రికలో నా గురించి అవాకులు చవాకులు రాస్తూ గౌతు శిరీషాకి గత 5 సంవత్సరాల్లో జరిగిన భూ కబ్జాలేవి కనిపించలేదా, సీనియర్ల పాత్రికేయుల స్థలాలను క్యాన్సిల్ చేసిందని ఒక అసత్య ప్రచారం చేస్తున్న పాత్రికేయ మిత్రునికి ఒక మనవి, దయచేసి నిజాలు మాట్లాడండి. తొందరలో గత 5 సంవత్సరాల్లో జరిగిన అప్పలరాజు గారు చేసిన భూ కబ్జాలు కూడా మీరు లిస్టులో పెట్టారు, వాటి మీద కూడా దృష్టి పెడతానని చెప్తూ, అబద్ధాలు రాసే ఇలాంటి పత్రికలకి, ఆ పత్రిక జర్నలిస్టు మిత్రులకి నేను భయపడేది లేదు. మీ ఎమోషనల్ బ్లాక్మెయిలానికి భయపడడానికి భూదందాలు చేసే అప్పలరాజును కాదండి. 60 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉన్న ఒక్క మచ్చ కూడా పడకుండా గౌరవంగా నిజాయితీగా వెళ్తున్న గౌతు కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని. అందుకని భయపడకుండా నా మీద అబద్ధాలు చెప్తున్న వాళ్ళందరికీ సమాధానం చెప్తూ, ముఖ్యంగా నిజ అర్హులైన జర్నలిస్టు సోదరులందరికీ కూడా అన్ని మండలాలు మున్సిపాలిటీతో కలిపి త్వరలోనే మీ అందరికీ స్థలాలు అందజేస్తానని మీ సోదరిగా, మీ మహిళా శాసనసభ్యురాలుగా మీకు మాట ఇస్తున్నాను.